ఓం శ్రీ మాత్రే నమః. ఈరోజు ఎంతో శక్తివంతమైన రోజు. దేవి నవరాత్రులు ప్రారంభం. కుంభరాశి వారి లైఫ్లో అఖండ రాజయోగం పట్టబోతోంది. కానీ విని ఎరుగని మార్పులు చూస్తారు. అసలు ఈ కుంభరాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది? ఈ రోజు నుండి కూడా వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి? వీరికి అదృష్టమా దురదృష్టమా? అన్ని విషయాల గురించి కూడా ఇప్పుడైతే మనం క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కుంభరాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. కుంభరాశి వారికి సమయం మీరు కని విని కూడా ఎరుగని మార్పులు అయితే ఖచ్చితంగా చూస్తారనే చెప్పాలి. ఈరోజు దేవి నవరాత్రులు ప్రారంభం రోజున ఈ రోజు నుండి కూడా మీకు ఆ దుర్గమ్మ అనుగ్రహం కారణంగా మీ జీవితంలో అద్భుతమైన అఖండ రాజయోగం పట్టబోతోంది. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేని రీతిలో ఈ సమయంలో మారబోతోంది. కుంభరాశి వారు అనగా ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు కుంభరాశికి చెందుతారు. రాశి చక్రంలో కుంభరాశి పదకొండవ రాశి. ఈ రాశి వారికి అధిపతి శని. కుంభరాశిని స్థిర రాశి, వాయుతత్వపు రాశి, శీర్షోదయ రాశి అని కూడా పిలుస్తారు. ఒక జలకుంభంను ధరించిన మానవుడు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాలలో చెప్పబడి ఉంది. ఈ కుంభరాశి జాతకులకి ఈ సమయంలో అంతా కూడా మేలు జరుగుతుంది. మీరు కోరుకున్న కలలన్నీ కూడా నెరవేరబోతూ ఉన్నాయి. ఒక్క వ్యవహారంలో డబ్బు మీ చేతికి అందుతుంది. భవిష్యత్ ప్రణాళికలు కొన్నింటిని అమలు చేస్తారు. సొంతింటి పనులలో ముందంజ వేయగలుగుతారు. బంధుమిత్రులతో చాలా సంతోషకరమైన కాలాన్ని గడుపుతారు. దుర్గా ధ్యానం శుభప్రదం. మనోబలం మిమ్మల్ని రక్షిస్తుంది. పనులను వాయిదా వేయకుండా చేయాలి. ఉద్యోగంలో ఒత్తిడి ఉన్నప్పటికీ శాంతంగా వ్యవహరించాలి. తోటివారి సహాయం తీసుకోవాలి. ఆర్థికంగా జాగ్రత్త అనేది చాలా అవసరం. కుటుంబ సభ్యుల సూచనలతో తీసుకునే నిర్ణయాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. నవగ్రహ ధ్యానం శ్రేయస్కరమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రోజు నుండి కూడా కుంభరాశి వారి జీవితంలో అదృష్ట దేవత మీ తలుపు తట్టబోతోంది. ఈ కుంభరాశి జాతకులు ఎవరైతే ఉన్నారో వారికి ఈ సమయం అంతా కూడా మంచి జరగబోతోందండి. మీరు కోరుకున్న జీవితం మీకు లభిస్తుంది. ఆర్థికంగా ఈ సమయం సాధారణంగా ఉంటుంది. ఎందుకంటే సంపాదన మరియు ఖర్చుల మధ్య సమతుల్యతను కాపాడుకోవడం అనేది కొంచెం కష్టం కావచ్చు. అనవసరమైన కారణాల కోసం మీరు డబ్బును అధికంగా ఖర్చు చేసే అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త. మీ యొక్క రాశ్యాధిపతి అయిన శని మీ యొక్క రెండవ ఇంట్లో ఉండడం ఏలినాటి శని యొక్క చివరి దశ. ఇది ఆర్థిక ప్రణాళిక మరియు పొదుపులో తీవ్రమైనటువంటి క్రమశిక్షణను కూడా కోరుతుంది. ఐదవ ఇంట్లో గురుడు సర్క్యులేషన్ లేదా సృజనాత్మక ప్రాజెక్టుల ద్వారా కూడా లాభాలను తీసుకురాగలిగినప్పటికీ కూడా మీ యొక్క ఎనిమిదవ ఇంటి గుండా బుధుడు మరియు సూర్యుని సంచారం ఆకస్మిక ఊహించని ఖర్చులను ప్రేరేపించగలదు. మీరు ఆధ్యాత్మిక పనులు లేదా ఆరోగ్య కారణాల కోసం కూడా డబ్బు అధికంగా ఖర్చు చేయవచ్చు. కుటుంబ పరంగా ఈ సమయం కొంచెం మెరుగ్గా కూడా ఉంటుందండి. మీ యొక్క యోగకారక గ్రహమైన శుక్రుడు మీ యొక్క ఎనిమిదవ ఇంట్లో సంచరించడం చేత మీ యొక్క జీవిత భాగస్వామి వారి యొక్క పనులలో లేదా వృత్తిలో కూడా విజయం సాధించే అవకాశాలు కూడా ఉంటాయి. మీ జీవిత భాగస్వామి నుండి మీకు మంచి మద్దతు కూడా ఉంటుంది. అయితే ఏడవ ఇంట్లో కేతువు కూడా ఉండడం వలన సానుకూలమైన పరిణామాలు ఉన్నప్పటికీ కూడా ఒక రకమైనటువంటి విరక్తి లేదా అపార్థం కలిగి ఉండవచ్చు. అహంకార ఘర్షణలు సాధ్యమే కాబట్టి బహిరంగంగా మాట్లాడడం మరియు మీ యొక్క భాగస్వామి ప్రయత్నాలను అభినందించడం కూడా మీకు ఈ సమయంలో చాలా ముఖ్యం. ఆరోగ్యపరంగా ఈ సమయం బాగుంటుంది, కానీ జాగ్రత్త అవసరం. సూర్యుడు మరియు బుధుడు ఇద్దరు కూడా మీ యొక్క ఎనిమిదవ ఇల్లు గుండా సంచరించడం మిమ్మల్ని బలహీనపరచగలదు. మీరు రక్తపోటు మరియు నాడీ వ్యవస్థకు సంబంధించినటువంటి ఆరోగ్య సమస్యలను కలిగి ఉండవచ్చు. మీరు ఆందోళన, తలనొప్పి మరియు మానసిక గందరగోళాన్ని కూడా అనుభవించవచ్చు. అనవసరమైన ఆరోగ్య సమస్యలను నివారించడానికి సరైన విశ్రాంతి తీసుకోవడం, సేద తీరడం మరియు ఒత్తిడిని నివారించడం కూడా మీకు ఈ సమయంలో చాలా ముఖ్యం. విద్యార్థులకి ఈ సమయం కొంత సాధారణ సమయం కనిపిస్తుంది. మీ ఐదవ ఇంట్లో గురుని సంచారం అభ్యాసం మరియు జ్ఞానానికి అత్యంత ప్రయోజనకరంగా ఉంటుంది. ఇది మీ యొక్క సబ్జెక్టుల పైన మీకు లోతైన అవగాహనను కూడా అందిస్తుంది. అయితే మీ ఒకటవ ఇంట్లో రాహు ఉండడం వలన మీ యొక్క మనసు పరధ్యానాలతో నిండి ఉంటుంది. మీ దృష్టిని వినోదం, స్నేహితులు మరియు సోషల్ మీడియా వైపుకు లాగుతుంది. ఏకాగ్రత మరియు పరధ్యానం మధ్య ఈ సంఘర్షణ అంటే మీరు మెరుగైన ఫలితాలను పొందడానికి మీ యొక్క చదువు పైన స్పృహతో ఎక్కువ దృష్టి పెట్టడానికి ప్రయత్నం చేయాలి మరియు వినోదానికి కూడా తక్కువ సమయాన్ని కేటాయిస్తే మేలు. ఈ రాశి వారి పరిహారాలు చూసుకున్నట్లయితే వృత్తి స్థిరత్వం కొరకు ఎనిమిదవ ఇంటి సంచారాలను ఎదుర్కోవడానికి, సూర్యుడిని బలపరచడానికి మరియు అడ్డంకులను తగ్గించడానికి ప్రతిరోజు ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠించండి. ఆర్థిక క్రమశిక్షణ కొరకు రెండవ ఇంట్లో శని ప్రభావాన్ని నిర్వహించడానికి శనివారాల్లో శనిదేవునికి ఆవ నూనె దీపం వెలిగించండి మరియు వృధా ఖర్చులను నివారించండి. రాహుకేతువుల అక్షం కొరకు మీ యొక్క రాశిలో రాహు వలన కలిగే మానసిక గందరగోళాన్ని మరియు కేతు వలన భాగస్వామ్యాలలో సం సమస్యలను తగ్గించడానికి శివుడిని పూజించి శివలింగానికి నీటిని సమర్పించడం మీకు మేలు జరుగుతుంది. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే మనం పూర్తిగా అన్ని విషయాలు కూడా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు కూడా ఏ విధంగా ఉంటాయో క్లియర్గా తెలుసుకుందాం. కుంభరాశి వారు సున్నితమైన మనస్తత్వాన్ని కలవారుగా ఉంటారు. ఏ చిన్న మాట అన్నా సరే వీరు ఎప్పుడు నొచ్చుకుంటూ ఉంటారు. అదేవిధంగా కొన్ని విషయాల్లో సత్వర నిర్ణయం తీసుకోలేరు. ఏ నిర్ణయం తీసుకోవాలో తెలియక ఊగిసలాడుతూ ఉంటారు. దీని ఫలితంగా కొన్నిసార్లు సమస్యలో చిక్కుకునే ప్రమాదం కూడా ఉంటుంది. కుంభరాశి వారిలో కొంతమంది పీలగా సన్నగా ఉంటారు. అయినప్పటికీ చాలా ఆకర్షణీయంగా ఉంటారు. ఎదుటివారిని ఇట్టే ఆకర్షిస్తూ ఉంటారు. మంచి ఎత్తులో తెల్లని రంగులో చూడగానే ఇట్టే ఆకట్టుకునే ఆకృతి వీరి సొంతం. అందరికీ సహాయం చేసే గుణాన్ని కలిగి ఉండడం చేత ఈ రాశి వారిని అందరూ కూడా ఇష్టపడతారు.
ఎవరిని అవహేళన చేసి మాట్లాడడం వీరికి నచ్చదు. ఉన్నది ఉన్నట్లుగా మాట్లాడడానికి వీరు ఎక్కువగా ఇష్టపడతారు. తాము చేసే పనులు మాటల్లో కాకుండా వీరు చేతల్లో చూపిస్తారు. వీరు ముక్కుసూటిగా ప్రవర్తించే ప్రవర్తన కారణంగా వీరికి శత్రువులు కూడా తయారవుతారు. మిత్రులు కూడా శత్రువులుగా అవకాశం ఉంటుంది. అయినప్పటికీ కూడా తమ ఆలోచనలను ఎప్పటికీ మార్చుకోరు. అలాగే వీరిలో నిర్లక్ష్య వైఖరితో పాటు పట్టుదల కూడా అధికంగా ఉంటుంది. ఫలితంగా అనవసరంగా చిక్కుల్లో, సమస్యల్లో కూడా వీరు చిక్కుకుంటారు. కుంభరాశి వాయుతత్వ రాశి. వీరు ఎప్పుడూ కూడా ఏదో ఒక ఆలోచన చేస్తూ ఉంటారు. ప్రణాళికలు రచిస్తూ పథకాలు వేస్తూ ఉంటారు. కానీ ఇవి ఎప్పుడు కార్యరూపం దాలుస్తాయి ఎవరికీ తెలియదు. సాంఘిక కార్యక్రమాల్లో వీరు వీరు ఎక్కువగా పాల్గొంటూ ఉంటారు. కొత్త కొత్త పథకాలను తయారు చేయడం కొరకు అనేక మందిని కలుసుకుంటూ ఉంటారు. కొత్త కొత్త విషయాలను తెలుసుకున్నట్టుకు ఆసక్తిని కనపరుస్తారు. నూతన ప్రదేశాలను దర్శించడం వీరికి చాలా ఇష్టం. ఎక్కువగా కష్టించి పనిచేయటం వీరికి చాలా ఇష్టం. కుంభరాశి వారికి ప్రేమతత్వం అని చెప్పాలి. కానీ వీరు ప్రేమను వ్యక్తీకరణ చేయలేరు. వీరి ప్రేమను ఎదుటి వారికి ఏ విధంగా వ్యక్తీకరణ చేయాలో వీరికి తెలియదు. ప్రపంచం ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతుంది. వీరి దగ్గర బంధువులకు, స్నేహితులకు కూడా వీరి మీద ఎటువంటి ఆపేక్ష కూడా ఉండదు. కొత్తగా పరిచయమైన వారు మాత్రమే వీరిని గౌరవిస్తారు. తమ వలన ఇతరులకు కష్టం కలిగితే వీరు చాలా బాధపడుతూ ఉంటారు. కుంభరాశి వారు తమదైన శైలిలో జీవితం గడపడమే కాకుండా తాము చెప్పేదే వేదం అని భావిస్తూ ప్రవర్తిస్తూ వీరు పట్టిన కుందేటికి మూడే కాళ్ళు అనే చందానం ఉంటారు. ఇదే వీరి బలహీనత. ఈ గుణం వలన ఎదుటివారు చెప్పే సత్యాన్ని కూడా వీరు గుర్తించలేరు. వీరు వారిని పట్టించుకోరు. ఎక్కడికి వెళ్ళినా తమ పందాన్ని మార్చుకోరు. తమ వ్యక్తిత్వంలో తమకంటూ ఒక కట్టుబాట్లను వీరు ఏర్పరచుకుంటారు. తమ పైన ఆధిపత్య ధోరణిని వీరు అసలు సహించలేరు. తమ వలన అధికారులు తలెత్తుకోలేని పరిస్థితులు ఏర్పడితే రాజీనామా చేయడానికైనా సరే వీరు వెనుకాడరు. కొన్ని సందర్భాల్లో ఈ కుంభరాశి వారు అతిగా ప్రవర్తించేవారని కూడా చెప్పవచ్చు. చూసారు కదండి, కుంభరాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.